ఆంధ్రప్రదేశ్ రోడ్లన్నీ బాగుపడిపోయాయా అంటే ఈ తొమ్మిది నెలల్లో మొత్తం రోడ్లన్నీ వేసేసారా? కొంతవరకు గుంతల రోడ్లు, గుంతల్లో రోడ్ల మీద ప్రయాణం గెంతులు వేసుకుంటే వెళ్ళడమే అన్నారు. ఇప్పుడు ఇక నుంచి అంట ఆ గుంతలు లేవు, ఆ గెంతులు లేవు, హ్యాపీగా సాఫీగా ప్రయాణం సాగిపోతుంది అనేది తాజాగా శాసనసభలో రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలో ఇప్పటివరకు పద్దెనిమిది వేల ఏడు వందల ఆరు కిలోమీటర్ల మేర రోడ్లపై ఉన్న గుంతలైతే పూర్తి చేశారట. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే రోడ్లు వేయడం కాదు, గుంతలు పూర్తి చేశారు ఈ పద్దెనిమిది వేల కిలోమీటర్లకు సంబంధించి. అలాగే ప్రస్తుతం చాలా చోట్ల అంటే రోడ్లు భవనాల శాఖ గ్రాంట్లపై జరిగిన చర్చకు సంబంధించి మంత్రి సమాధానం ఇచ్చారు అసెంబ్లీలో. మరమ్మతులు సైతం చేయలేని స్థితిలో ఉన్న పద్నాలుగు వందల నలభై ఏడు కిలోమీటర్ల రహదారులను నాబార్డు నిధులు నాలుగు వందల కోట్లతో కొత్తగా నిర్మించనున్నాం. ఇది కూడా నాబార్డు నిధులు అంటే ఇక్కడ గుర్తుకో గుర్తుపెట్టుకోవాల్సినవి కేంద్రం నిధులు, రాష్ట్రం నిధులు కాదు. కేంద్రం నాబార్డు నిధులు ఇస్తుంది, ఆ నిధులతో ఇంకా పూర్తి చేయబోతున్న పద్నాలుగు వందల నలభై ఏడు కిలోమీటర్లు అని చెప్పుకొచ్చారు. ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం కొత్త రోడ్డు కాదు కదా, కనీసం మరమ్మతులు కూడా చేయలేదని చెప్పుకొచ్చారు. కానీ చాలా చోట్ల సిమెంట్ రోడ్లు వేశారు, సీసీ రోడ్లు వేశారు వైఎస్ఆర్సీపీ. దానికి ఒప్పుకోవాలి, ఏ మొత్తం వేయలేదు అనడం అయితే కరెక్ట్ కాదు. కాకపోతే రోడ్లకు అప్పట్లో ఎక్కువ నిధులు ఇచ్చినా వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తం పన్నెండు వేల ఆరు వందల యాభై మూడు రాష్ట్ర రహదారులు ఉండగా వీటిల్లో పదివేల రెండు వందల కిలోమీటర్లు పీపీపీ పద్ధతిలో నిర్మాణాలు చేపట్టబోతున్నారట. తొలి విడతలో పద్దెనిమిది రోడ్లు పదమూడు వేల ఏడు వందల కిలోమీటర్ల మేర నిర్మించడానికి కన్సల్టెన్సీలు ముప్పై రెండు పాయింట్ అరవై తొమ్మిది కోట్లు, కన్సల్టెన్సీలకు ముప్పై తొమ్మిది పాయింట్ అరవై రెండు కోట్లు. అలాగే రెండో విడతలో అరవై ఎనిమిది రోడ్లు అంటే దాదాపు మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల మీద మేర ఈ రోడ్లు పనులు చేపట్టబోతున్నాం. ఇది కూడా కన్సల్టెన్సీలకు ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు కేటాయించారట. ఈ సంస్థలు పనులు మొదలుపెట్టాయి. పీపీపీ విధానంలో చేపట్టే రోడ్ల నిర్మాణ సంస్థలు వయబిలిటీ గ్యాప్ ఫండ్ను సైతం ప్రభుత్వం భరిస్తుంది. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఎన్డీబీ నిధుల్లో చేపట్టిన పనులకు గత ప్రభుత్వం వాటా నిధులు ఇవ్వకపోవడంతో ఐదు వందల కోట్లు వెనకపోయాయి. కాంట్రాక్టర్లకు బకాయిలను విడుదల చేస్తూ పురోగతిలో ఉన్న పనులు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకున్నాం. జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచే పనిచేస్తున్నాం. ఏది ఏమైనా నాబార్డు నిధుల నుంచో లేదంటే పీపీపీ విధానం ద్వారానో రోడ్లు అయితే వేస్తామని చెప్తున్నారు. కానీ ఇక్కడ మంత్రి గారు ఒప్పుకున్న నిజం ఏంటంటే గుంతలు పూడ్చారు. వాస్తవానికి ఓకే, గుంతలు అయితే పూడుస్తున్నారు, కాకపోతే రోడ్లు అయితే ఇంకా వెయ్యాలి అనేది కొన్ని కొన్ని చోట్ల వేస్తున్నారు. కాకపోతే అది గ్రామీణ సడక్ యోజన నిధులు, అది కూడా గ్రామీణ సడక్ యోజన నిధులు కూడా కేంద్రానివే, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నాబార్డు నిధులు కేంద్రానివే, గ్రామీణ సడక్ యోజన నిధులు కూడా కేంద్రానివే. ఈ నిధులతో మాత్రమే రోడ్లు వేస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రత్యేకంగా రోడ్లకు సంబంధించి నిధులు కేటాయించారా, రాష్ట్ర బడ్జెట్తో నిధులు సంబంధించి నిధులు సంబంధించి రోడ్లు వేస్తున్నారా లేదా అనేది కూడా క్లారిటీ ఇవ్వాలనేది వైసీపీ నేతలు చేస్తున్న ప్రశ్న.